అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, లలితమ్మ నీ పాద సేవకై పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి, ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, లలితమ్మ నీ పాద సేవకై పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి, ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి. అమ్మలగన్నా అమ్మవు నీవని నమ్ముకుంటేనమ్మా, నన్ను ఆదరించి అనురాగవల్లెవని వేడుకుంటేనమ్మా. కన్న తల్లివై వెన్ను తట్టి నన్ను నడిపించాలమ్మా, కష్టాలల్లో తోడు నీడవై కాపాడాలమ్మా. అనుదినము నిన్ను నా మనసారా ఆరాధించాలే. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, లలితమ్మ నీ పాద సేవకు పువ్వుగా మారనా. నీ దర్శనమే కలిగించి నన్ను దయతో చూడమ్మా, నిన్ను సేవించి భాగ్యాలిచ్చే సేద తీర్చవమ్మా. ఆకలి కడుపున అన్నపూర్ణవై నన్నాదుకోవమ్మా, ఈ కలిమాయల భ్రమలను తీర్చి కరుణ చూపవమ్మా. శరణ శరణ మా లలితమ్మ కనకరించవమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, లలితమ్మ నీ పాద సేవకు పువ్వుగా మారనా. పసుపు కుంకుమతో పాద సేవలు చేసే నీ తల్లి, 10 కాలాలు నా పసుపు కుంకుమలు కాపాడాలమ్మా. నిత్య పూజలు నిష్ఠతో నీకు జరిపించేనమ్మా. మా సత్య స్వరూపిణి లలితమ్మ సౌభాగ్యాలివ్వమ్మా. దిక్కుదేమో నీవై నిలిచి నన్ను దీవించాలమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, లలితమ్మ నీ పాద సేవకు పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి ఆది పరాశక్తి, ఓం శక్తి శివశక్తి ఆది పరాశక్తి.